అందరు కూడా ఏమనుకుంటున్నారంటే Jagan Mohan Reddy super, Chandrababu Naidu super, Pawan Kalyan joker అనే మాటను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా అనుకుంటుంది. ఎందుకు ఈ మాటలు అంటున్నారంటే ఆయన సూపర్ 6 లో ఏ రకంగా ఈ రాష్ట్రంలో అమలు చేస్తున్నాడో మనం గమనించాలి. సూపర్ 6 లో మొట్టమొదటి 1, రైతులకు భరోసా లేదు, నిరుద్యోగులకు భృతి లేదు, మహిళలకు భద్రత లేదు. సూపర్ 6 లో 2, ప్రత్యేక హోదా లేదు, పరిశ్రమలు రావు, Chandrababu Naidu నువ్వు పోవు. మూడో సూపర్ 6, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు, ప్రతిపక్షం లేదు, ప్రశ్నించే గొంతు లేదు. సూపర్ 6 లో ఇంకొకటి మనం గుర్తు తెచ్చుకోవాలి, Chandrababu Naidu ముఖ్యమంత్రిగా వస్తే పక్షులకు నీళ్లుండవు, పశువులకు మేపు ఉండదు, ప్రజలకు అన్నం ఉండదు. సూపర్ 6 లో ఐదవది, ఉద్యోగులను టీఏ లేదు, డిఏ లేదు, ప్రమోషన్స్ లేదు, జీతం తక్కువ పని ఎక్కువ అనే నినాదంతో ఈ రాష్ట్రంలో Chandrababu Naidu గారు ముందుకెళ్తున్నారు.